ఎప్పుడు సేమియా పాయసమే కాకుండా రవ్వతో ఒక్కసారి పాయసం ట్రై చేసి చూడండి. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా నచ్చుతుంది. ఫస్ట్గా ఒక టూ స్పూన్స్ నెయ్యి వేడి చేసుకొని ఇందులోనే జీడిపప్పు పలుకులను వేయించుకోవాలి. జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో పావు కప్పు సూజీ రవ్వని యాడ్ చేసుకోవాలి. రవ్వలోని పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. రవ్వ వేగి మంచి అరోమా వచ్చే టైంలో ఇందులోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయి రవ్వ దగ్గర పడేంత వరకు రవ్వని ఉడికించుకోవాలి. రవ్వ దగ్గర పడిన తర్వాత ఇందులోకి హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసుకోవాలి. రవ్వ అడుగు అంటకుండా మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. రవ్వ పాలల్లో ఉడికేలోపు పక్కన చిరోంజి సీడ్స్ని వాటర్లో ముందుగానే నానబెట్టి పెట్టుకోండి. రవ్వ ఈ స్టేజ్ వచ్చిన తర్వాత ఇందులోకి వన్ బై థర్డ్ కప్పు చక్కెరని యాడ్ చేసుకోండి. చక్కెర మొత్తం కలిసేంత వరకు బాగా కలుపుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే ఈ స్టేజ్లోనే ఒక చిటికెడు యాడ్ చేసుకోండి. ఇందులోకి నానబెట్టుకున్న చిరోంజి సీడ్స్ అలానే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కాజును కూడా యాడ్ చేసుకోండి. ఈ పాయసం వేడిగా తిన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.